హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. అక్క ఏంటో చేసేసింది లేదా ఆంటీ ఏదో చేసేసింది అనుకుంటున్నారా? అవునండి, కేక్ చేశాను. మన ఛానల్లో నేను ఆల్రెడీ 2-3 సార్లు పోస్ట్ చేశాను. చాలామంది ఆ వీడియోల కింద కామెంట్స్, మా ఇంట్లో ఓవెన్ లేదు, మా ఇంట్లో మీరు వేసే ఇంగ్రీడియంట్స్తో ఉండే బౌల్స్ లేవు అన్నారు. సో సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అలాగే ఇంట్లో ఉండే గిన్నెలతో ఇలా ఫ్లఫీ కేక్ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, అలాగే ఒక స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ వేస్తున్నా అండి. వెనీలా ఎసెన్స్ లేవు అనుకున్న వాళ్ళు రోజ్ వాటర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఏదైనా అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, కొలత అనేది ముఖ్యం. నేను ఒక బుడ్డి గ్లాస్ తీసుకున్నా, అంటే 150 గ్రాముల దాకా గ్లాస్ తీసుకొని గ్లాస్ పంచదార, అదే గ్లాస్తో గ్లాసుడి వరకు నెయ్యి కాచి వేసుకుంటున్నాను. మీకు నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు స్మెల్ రాని ఆయిల్స్ ఏవైనా వాడుకోవచ్చు. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు ఎగ్ బీట్, అదే అండి కోడిగుడ్లు ఉన్నాయి కదా, వాటిని పగలగొట్టి వేసుకోండి. కొలత తీసుకోవడం అస్సలు మర్చిపోద్దు. నాకు 5 గుడ్లు పడ్డాయి. అలాగే ఇప్పుడు వీటన్నిటిని పంచదార, నెయ్యి, బేకింగ్ పౌడర్, వెనీలా ఎసెన్స్, అలాగే ఎగ్ బీట్, ఇవన్నిటిని కూడా విస్కర్ అందరి ఇళ్ళల్లో ఉంటుందండి. లేదు విస్కర్ కూడా లేదు అన్నవాళ్ళు చక్కగా మజ్జిగ కవ్వం లేదా ఫోర్క్తో అయినా కూడా, ఓపిక ముఖ్యం అండి, అంతే. నేను జనరల్గా మిక్సీలో వేస్తాను. మిక్సీలో కాకుండా డైరెక్ట్గా చేయండి అక్క అని చాలామంది కామెంట్ చేశారు కాబట్టి మీకోసం విస్కర్తో ఇలా బీట్ చేస్తే ఈ థిక్నెస్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసుడు మైదా పిండిని కూడా జల్లిచ్చి వేసుకోండి. పిండిని ఒక్కసారే వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూడండి. విస్కర్తో ఇలా కలిపేస్తే చాలండి, చక్కగా థిక్నెస్ వచ్చేస్తుంది. ఓకే, ఏమి హడావిడి పడుతూ ఏమీ తిప్పవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మైదా పిండి వేసాక హడావిడిగా ఓకే తిప్పేసామా ఫ్లఫీనెస్ కేక్కి రాదు. ఇది గుర్తుపెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా జస్ట్ కలిపేసేసి ఒకే మెథడ్లో కలుపుకోండి. అప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యి చూడండి ఈ మాదిరిగా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకోండి. నా దగ్గర ఉన్న గిన్నెలో ఇది కొంచెం మందంగా ఉంది. సో ఈ గిన్నెలో ఇప్పుడు ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని నెయ్యిని చక్కగా గిన్నె మొత్తం అప్లై అయ్యేటట్టు చేసుకుందాం. మీరు చేయి పెట్టైనా డైరెక్ట్గా రాసేసుకోవచ్చు. నేను జస్ట్ ఇలా గిన్నెని టర్న్ చేశాను, ఎందుకంటే నెయ్యి మనం ముందుగానే కేక్ కోసం వేడి చేశాను కాబట్టి సరిపోయింది. లేదు అలా థిక్గా ఉంటే కనుక చక్కగా ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని చేతితో కలిపేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ దాకా మైదా పిండిని కూడా వేసి గిన్నె అంతటికీ అప్లై చేసుకోవాలండి.
బటర్ పేపర్లు వేస్తూ ఉంటాం. మా ఇంట్లో బటర్ పేపర్లు కూడా లేవు అన్న వాళ్ళకి ఈ టిప్ భలే ఉపయోగపడుతుంది. నేను కూడా స్టార్టింగ్లో నా దగ్గర ఇవన్నీ ఏమీ లేవండి, నేను ఇలాగే చేసేదాన్ని. చూడండి, నెయ్యి మైదాపిండి ఇలా అప్లై చేసుకున్న గిన్నెలో మనం కలుపుకున్న కేక్ బ్యాటర్ ఏదైతే ఉందో అది మొత్తం వేసి ఎక్కడ బబుల్స్ అదే అండి గాలి బుడగలు లేకుండా మొత్తం వేసేసి బటర్ అంతా ఇక ఇక్కడ మీ చేయి వాటం చూపించాల్సిందే. అలా మనం వేస్తాం కానీ అలా వదిలేస్తామా, అంత గిన్నెకి వేస్ట్. చక్కగా చేత్తో లాగి పీకి మొత్తం గిన్నెలో వేసేసి 2-3 సార్లు ట్యాప్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దానికన్నా వెడల్పుగా ఉన్న గిన్నెలో నేను కేక్కి ఆల్రెడీ వాడుతున్న సాల్ట్ని వాడానండి. సాల్ట్ బదులు మీరు కల్లుప్పు లేదా ఇసుకతో అయినా కూడా ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి. అదే అండి, ఒక 5 నిమిషాలు అర 10 నిమిషాలు ముందుగానే వేడి చేసుకోవాలి. సాల్ట్ వేసేసాం కదా, డైరెక్ట్గా గిన్నె పెడితే వేడి ఎక్కువైపోతుందండి. నేను ఇది యూస్ చేసేది నాకు కుక్కర్కి వచ్చిందండి, నేను సపరేట్గా ఏమీ స్టాండ్లు కొనలేదు. ఇది కూడా కుక్కర్లో వచ్చిన ప్లేటే. ఈ రెండింటిని ఇలా వాడుతున్నా పడేయకుండా. చూడండి, సాల్ట్లో మనం ఈ స్టాండ్ లాంటిది, పైగా స్టాండ్ పైన ఇంకొక ప్లేట్. దీనివల్ల ఓవర్ హీట్ అయిపోదండి. ఒక్కసారి కేక్ ఒకవైపు ఉడికి ఒకవైపు ఉడకకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. మీరు ఈ ప్లేస్లో చిన్నది ఏదైనా స్టీల్ గిన్నె ఉల్టా బార్లు ఇచ్చి వాటిపైన కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త, అంచులకి వేళ్ళు అంటిందా ఇక అంతే, సాయంత్రం దాకా మంట వస్తూనే ఉంటుంది. నాకు అంటింది, అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు దీనిపైన కూడా ఇది వచ్చేసరికి నాకు రైస్ కుక్కర్లో వచ్చిందండి మూత, అందరికీ తెలిసే ఉంటుంది. ఇలాంటిది లేదా ఒక మూత సైడ్ కంట అయినా పెట్టుకోండి. మరీ ఓపెన్గా వదిలేస్తే ఈ వేడికి పైన ఉండే కేక్ అనేది హార్డ్గా, అదే అండి గట్టి పడిపోతుంది. ఇలా పెట్టడం వల్ల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, మూత నేను తీసి చూపిస్తున్నాను మీకు. లైట్గా కుక్ అవుతుంది కదా. కేక్ కుక్ చేసుకునేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈవెన్గా మంట అనేది కేక్కి ఈవెన్గా తగలాలండి. ఒకవైపు తగిలి ఒకవైపు తగలకపోతే ఒకవైపు బాగా కుక్ అవుతుంది, ఇంకొక వైపు అస్సలు కుక్ అవుతుంది. చూడండి, మళ్ళీ నేను మూత తీసి చూపిస్తున్నాను. మూతకి లైట్గా అంటింది, ఇక చాలు. ఈ మూతను తీసి పక్కన పడేసేసి పై మూతనే మళ్ళీ పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. నేను జనరల్గా మా ఇంట్లో ఏ ఈవెంట్లో అయినా కూడా బయట కేక్స్ అస్సలు తీసుకురామండి. పిల్లలకి క్రీమ్ అనేది చాలా తక్కువగా ఇష్టం. సో కేక్ తెచ్చి ఆ క్రీమ్ వేస్ట్ చేయడం ఎందుకని అసలు బయట కేక్సే కొనం, ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుంటాం. చూడండి, చాక్తో గుచ్చి చూపించాను కదా, ఎక్కడ అంటుకోలేదు. ఇక కేక్ని తీసేసి ఒక ప్లేట్లో డిమోల్డ్ చేసుకుందాం. మీరు ఇక్కడ గమనించండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో తెలుసా. మనం ఓవెన్లో బేక్ చేసినా కూడా గిన్నెకి అంత నీట్గా రాదేమో అనిపిస్తుంది. చూడండి, జస్ట్ ఇలా ఉల్టా చేస్తే చాలు, కేక్ అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
దీనికి ముఖ్య కారణాలు గిన్నె మందంగా ఉండాలి, రెండోది ఇలా అడుగున చక్కగా నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు నూనె మైదా పిండి అయినా కూడా రాయాలి. చేయి కాలిపోతుందండి. టర్న్ చేసేసరికి మన ఫ్లఫీ ఫ్లఫీ కేక్ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. బర్త్డేస్కి ఇంట్లో ఇలా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు అంతా మనకి అలా ఫ్యాన్స్ అయి పడుండాల్సిందే. సరదాగా అన్నానండి. ఇలా ఇంట్లో హెల్దీ కేక్ చేసుకుని అందరూ ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటే ఆ తృప్తి వేరు. మధ్య మధ్యలో కేక్ భలే చేశారు మీరు అంటే ఆహా, ఆ ఆనందమే వేరు. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయినా మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి.